ఎల్బో సరిగ్గా ఎల్బో ఇట్లా చూపించు. Elbow okay. Next wrist. Wrist ఇట్లా చూపించు. నువ్వు చేయి తీసేసాయి. Okay. Wrist. Hand. Hand. Fingers. Fingers ఇటు తిప్పు, చెయ్యి ఇటు తిప్పు. ఫింగర్స్. నెక్స్ట్ ఐదు వచ్చినాయి, చేతులు ఐదు వచ్చినాయి. ఇప్పుడు కాళ్ళు కూడా ఐదు చూపిద్దాం. థై. థై. నీ. నీ మోకాలు సరిగ్గా చూపించు. నీ. లెగ్. లెగ్ మొత్తం లెగ్ అన్నమాట. ఈ పైనుంచి కిందకి ఇట్లాను, పైనుంచి కిందకను. లెగ్. యాంకిల్. యాంకిల్. యాంకిల్ ఇది యాంకిల్. యాంకిల్ ఇట్లా యాంకిల్ మడం. అది యాంకిల్. ఫుట్. ఫుట్ పాదము. ఫుట్ పాదం. Very good. Forehead. Hair. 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 Eyes. Nose. Mouth. Mouth. Lips. Lips. Tongue. Teeth. Chin. Chin. Cheek. Ear. Face. Neck. Chest. Stomach. Waist. Shoulder. Shoulder. ఈ చేతి చూపించు. షోల్డర్. షోల్డర్ ఒక చేయి చాలు. నెక్స్ట్ ఎల్బో. ఎల్బో. ఎల్బో ఇట్లా ఇట్లా చేతితో చూపించు. నెక్స్ట్ రిస్ట్ చేతితో చూపించు. Wrist. Hand. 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 Fingers. Fingers. Hand. Hand సరిగ్గా చూపించు. అది హ్యాండ్. ఫింగర్స్. ఓకే. చేతులు ఐదు వచ్చినాయి, అవునా? చేతులు మళ్ళీ ఒకసారి చేద్దాం. Shoulder. Shoulder. Elbow.
A ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు గట్టి పెట్టే గట్టి మేలు తలపెట్టబోయ్, పాడి పంటలు పొంగిపోరే దారిలో నువ్వు పాట పాడు. తిండి కలిగితే కండ కలవదోయ్, కండ కలిగిన వాడే మనిషి. దేశ అభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోక పూని ఏదైనా ఒక మేలు గూర్చి జనులకు చూపవ. సొంత లాభం కొంత మనకు పొరుగు వారికి తోడ్పడవోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. చటపటాలు పట్టుకుని దేశస్తులంతా నడవలనే, అన్నదమ్ములనే జాతులు మతములన్నీ మెలగవలెనోయ్.
Very good.
నా పేరు అనురాజు వెంకట భవాని. నా పేరు దండుప్రోలు దేవర్షిని.
Very good.
Gandhi మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడువుగా కంపించిపోయింది భూదేవి, కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం, గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యం, కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మోగింది ప్రణవం, గణగణ మోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరములో దొరికింది మోక్షం, కరములో దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొల్చెదమా, భావం భాగ్యం దోచుకునే జీవనయానం చేయుదాం. సాగర మేకల జుట్టుకుని సరిగంగా చీరగా మర్చుకుని గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతి. గంగాధర భావంతో హిమశైల రూపాన్ని నిలబడి గలగల పారే నదులన్నీ ఒక బృందాగానమే చేస్తుంటే ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకుని మన మనస వీధిని నిలుపుకుని
మన మానస వీధిని
నిలుపుకుని తేనెల తేటల మాటలతో తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొల్చెదమా, భావం భాగ్యం గూర్చుకుని జీవనయానం చేయుద్దామా. అమ్మ అందమైనది, అరటి తోటకు వెళ్ళింది, అరటి పండ్లు తెచ్చింది, అందరికీ పంచింది. ఆవు ఆవు ఎక్కడికి? ఆ అడవిలో మేతకి. ఆకుల గడ్డి మేస్తాను, ఆనందంగా ఉంటాను. ఇసుకలోన ఇందుమతి ఇరుకు ఇరుకు ఇల్లు కట్టింది. ఇంటి చుట్టూ అడ్డంగా ఒక గోడ కట్టింది. ఈదురుగాలి వీచింది, ఈత చెట్టు ఊగింది, ఈత పండు రాలింది, ఈగ వచ్చి వాలింది.